అండి, నా పేరు మహాలక్ష్మి అండి. నేను కొత్తగా ఒక 35 డేస్ అయి ఉంటుందండి నేను ఛానల్ స్టార్ట్ చేసి. అయితే 1 monthలోనే నాకు 1000+ subscribers అయితే అయిపోయారు. అది బిగినర్స్ ఎలా అంటే స్టార్టింగ్లో కొంచెం 1000+ subscribers ఎప్పుడెప్పుడు అవుతారా అని టెన్షన్ పడుతూ ఉంటాము. నిజానికైతే 1000+ subscribers అయితే కొంచెం ఈజీగానే అయిపోతారండి. కాకపోతే మనకి 4000 అవర్స్ అవ్వడం అనేది కొంచెం టైం పడుతుంది. షార్ట్స్లో ఏంటంటే షార్ట్స్లో 1 మినిట్ లోపలే చేయాలి కదా, అందుకనేసి వీడియోస్ కూడా యాడ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో వీడియోస్ కూడా చేస్తుంటే మనకి తొందరగా టైం అనేది ఎక్కువ 4000 అవర్స్ కంప్లీట్ అవ్వడానికి సరిపోతుంది. అందుకనేసి వీడియోస్ చేస్తుండాలి. షార్ట్స్ ఇప్పుడు ఈజీగా షార్ట్స్ వచ్చాయి కాబట్టి షార్ట్స్ ద్వారా మనం ఈజీగా చేయగలుగుతాము. అయితే ప్రతిరోజు ఏదో ఒక వీడియో అప్లోడ్ చేయాలి. అండ్ షార్ట్స్ ఒక్కరోజు కూడా గ్యాప్ లేకుండా చేయాలండి. ఎప్పుడైతే మనం గ్యాప్ లేకుండా చేస్తామో అప్పుడే మనకి కంటిన్యూగా సబ్స్క్రైబర్స్ పెరుగుతూనే ఉంటారు. ఇదైతే నేను ఫాలో అయ్యాను. అండ్ మా పిల్లలతో కూడా కొన్ని వీడియోస్ చేయించడము, ఎంటర్టైన్మెంట్ చేయడం, గేమ్స్ పెట్టడము ఇలాంటివి చేశాను అనమాట. ఇంకా మనము ఏం టిప్స్ అంటే డైలీ అయితే కంపల్సరీ ఒకటి చేయాలండి. ఒక వీడియో అయినా సరే, షార్ట్స్ అయినా సరే, మనము ఏ రోజు కుదరకపోతే ఆ రోజుకి ముందు రోజు ప్లాన్ చేసుకొని మరి షార్ట్స్ ఏదో ఒకటి అయితే అప్లోడ్ చేయాలి. ఇంకా మనకి మానిటైజేషన్ అవ్వడానికి 4000 అవర్స్ కంప్లీట్ అవ్వాలండి. ఈ 1000 subscribers తర్వాత మనము మానిటైజేషన్ చేయించుకోవాలంటే ఇప్పుడైతే షార్ట్స్లో అయితే ఎంత ఎక్కువ షార్ట్స్లో మనం వ్యూస్ వస్తాయి అంత ఎక్కువ 10 మిలియన్స్ అండి. 10 మిలియన్స్ మనకి వ్యూస్ వస్తే కానీ మానిటైజేషన్ అవ్వదు షార్ట్స్లో అయితే. అందుకని మధ్యలో కూడా వీడియోస్ యాడ్ చేస్తూ ఉండాలి. అంతే అండి. నేనైతే ఇదే ఫాలో అయ్యాను. షార్ట్స్ అయితే బాగా చేశాను. డైలీ ఒక్కరోజు కూడా గ్యాప్ లేకుండా చేస్తూనే ఉన్నాను. Thank you అండి. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. Thank you.